ఏఎం న్యూస్కి స్వాగతం. నంద్యాల జిల్లా రుద్రవరం మండల కేంద్రంలోని శ్రీ సంతాన వేణుగోపాల స్వామి దేవస్థానం నందు మంగళవారం తిరుమల తిరుపతి దేవస్థానములు హిందూ ధర్మ ప్రచార పరిషత్ ఉమ్మడి కర్నూలు జిల్లా శాఖ ఆధ్వర్యంలో ధార్మిక ఆధ్యాత్మిక సాంస్కృతిక కార్యక్రమాలు ప్రారంభమయ్యాయి. ఈ సందర్భంగా ఈ కార్యక్రమానికి సంబంధించిన కరపత్రాలను విడుదల చేశారు. మొదటి రోజు ప్రవచనకర్త శ్రీ శ్రీనివాస రామానుజదాసు ఆధ్వర్యంలో సామూహిక విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణం నిర్వహించారు. అనంతరం శ్రీమద్ భగవద్గీత ప్రవచనాలలో భాగంగా శ్రీకృష్ణావతార ఘట్టంలోని ముఖ్యమైన సన్నివేశాలు ఉపన్యాసం చేశారు. అనంతరం ఆర్యవైశ్య పెద్దలు అందరూ కలిసి ప్రవచనకర్త శ్రీనివాస రామానుజదాసుని శాల్వా పూలమాలలతో ఘనంగా సత్కరించారు. ఆ తర్వాత స్వామివారికి హారతి నిర్వహించి భక్తులకు తీర్థప్రసాదాలు అందజేశారు. ఈ కార్యక్రమంలో ఆలయ అర్చకులు నిత్య తృప్తదాస్, ఆర్యవైశ్య సంఘం పెద్దలు పెరుమాళ్ళ నరసింహయ్య, బింగుమల్ల సురేష్, తల్లం వెంకటేశ్వర్లు, వంకదారి శ్రీనివాసులు, నల్లగట్ల వెంకట నరసయ్య, నల్లగట్ల వెంకటేశ్వర్లు, లక్ష్మీ నరసయ్య, కృష్ణమూర్తి, హరే కృష్ణ భక్తులు, మహిళలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
తస్మై విష్ణవే ప్రభవిష్ణవే. ఓం నమో విష్ణవే ప్రభవిష్ణవే. శ్రీ వైశంపాయన ఉవాచ శ్రుత్వా ధర్మా
స్వామినితి నామినే.
నమో విష్ణుపదాయ కృష్ణాభితాయ భూతలే శ్రీమతే భక్తి వేదాంత స్వామి ఇతి నామినే.
నమస్తే సరస్వతి దేవి గౌరవాణి ప్రచారిణే నిర్విశేష.
యుధిష్ఠిర ఉవాచ కిమేకం దైవతం లోకే కిం వాప్యేకం పరాయణం స్తువం తత్కం కమర్చంత ప్రాప్నుయుర్మానవాశుభం. కో ధర్మः సర్వధర్మాణాం భవతः పరమో మతః కిం జపన్ముచ్యతే జంతుర్జన్మ సంసారబంధనాత్. శ్రీభీష్మ ఉవాచ జగద్ప్రభుం దేవదేవం అనంతం పురుషోత్తమం స్తువన్నామ సహస్రేణ పురుషः సతతోదితः తమేవ చార్చయన్ నిత్యం భక్త్యా పురుషమవ్యయం ధ్యాయన్ స్తువన్నమస్యం చ యజమానస్తమేవ చ.
అనాదినిధనం విష్ణుం సర్వలోకమహేశ్వరం.
లోకాధ్యక్షం స్తువన్నిత్యం సర్వదుఃఖాదిగో భవేత్.
బ్రహ్మణ్యం సర్వధర్మజ్ఞం లోకానాం కీర్తివర్ధనం.
లోకనాథం మహద్భూతం సర్వభూతోద్భవం.
ఏష మే సర్వధర్మాణం ధర్మోऽధికతమో మతః.
భక్త్యా పుండరీకాక్షం స్తవైరర్చేంద్రः సదా.
పరమం యో
నావధీతమస్తు మా విద్విషావహై. ఓం శాంతి శాంతి శాంతి. హరే కృష్ణ హరే కృష్ణ హరే కృష్ణ. జయ శ్రీల ప్రభుపాద మహారాజ్ की, వృందావన ధామ్ की, రుక్మిణీ సత్యభామ సమేత సంతాన వేణుగోపాల స్వామి వారికి. హరే కృష్ణ హరే కృష్ణ హరే కృష్ణ.
రేపటి రోజున పారాయణం లలితా కాస్త నీళ్లు చల్లి ఆ స్వామివారికి రక్ష చేసినట్టుగా భావన చేసి పాలిస్తున్న సమయంలో అప్పటికి ఈ నందుడు గోకులానికి వచ్చేసాడు. వెంటనే ఎప్పుడైతే ఈవిడ శరీరం చూశాడో వసుదేవుడు చెప్పిన మాటలు గుర్తొచ్చాయి. నువ్వు త్వరగా వెళ్ళు, ఏదో ఉత్పాతాలు కనపడతాయని చెప్పాడు కదా నందుడు. ఆ మాటలు విన్నటువంటి తరువాత ఇంత పెద్ద శరీరం ఉన్నటువంటి పూతను చూసి ఇప్పుడు దీన్ని ఎలా తగలెట్టాలి అంటే వెంటనే వాళ్ళు అన్నారు, ఎక్కడికక్కడ ఖండఖండాలుగా చేసి ఎక్కడి ముక్కలు అక్కడ వేసి ఎక్కడ దహనం అక్కడ చేసేద్దాం అనగానే వాళ్ళు దహనం చేసేస్తున్నారు, అగ్ని ఇచ్చేశారు శరీరానికి. అయితే 5 మానవులు కొన్ని చేయకూడని పనులు 5 ఉన్నాయండి. ఈ 5 చేస్తే ఆయుక్షీణం అవుతుందని పెద్దల మాట. మొట్టమొదటిది బాలార్క ప్రేత ధూమచ్చ వృద్ధాస్త్రీ పల్వలోదకం రాత్రౌ దధ్యాన భుక్తిచ్చ ఆయుక్షీణం దినే దినే. ఒకరోజు ఆయుష్ తరిగిపోతుందట. బాల కార్యక్రమాన్ని ముందుకు తీసుకువెడుతూ నేటికి 5వ రోజుగా భాగవత సప్తాహంలో శ్రీకృష్ణావతార ఘట్ట సహితంగా శ్రీకృష్ణ లీలలతో మనం కార్యక్రమాన్ని పూర్తి చేసుకునేట్టుగా కార్యక్రమాన్ని ముందుగా అనుకున్నాం. ఆ ప్రకారంగానే మనం ఈ 4 రోజుల్లో కృష్ణావతార ఘట్టాన్ని గురించి మననం చేసుకుంటున్నాం. నిన్నటి రోజున కృష్ణయ్య పుట్టాడు మనకు. మామూలుగా మనకు కృష్ణాష్టమి మొన్న మనకి 26వ తేదీ వెళ్ళిపోయింది. కానీ మనకు ప్రవచన రూపంలో భగవానుడు నిన్నటి రోజున మనకి దేవకి వసుదేవుల గర్భాన్ని ఉదయించాడు. ఆయన అర్ధరాత్రి పుట్టాడు అంటే అర్థం ఏమిటి అంటే, అర్ధరాత్రి మనుషులందరూ నిద్రపోయేటప్పుడు కొంతమందికి నిద్ర పట్టదట. ఎవరికి పట్టదో చెప్పారు భారతంలో. ఎవరికి నిద్ర పట్టదు? కామంతో ఉన్నవాడికి, ఇతరుల సొమ్ముని దొంగిలించాలనే బుద్ధి కలిగిన వాడికి, బలవంతుడితో యుద్ధాన్ని ప్రకటించిన వాడికి, మృత్యు భయం కలిగిన వాడికి, రోగ భయంతో ఉండేవాడికి, వీళ్ళందరికీ రాత్రులు నిద్ర పట్టదు. మరి అర్ధరాత్రి కృష్ణయ్య పుట్టాడంటే అర్థం ఏమిటి? ఆయన కామాన్ని జయించడం అనేది అలాగో లోకానికి చెప్పాడు. 60,000 మంది గోపికలతో ఉన్న మనకు 16,000 మంది గోపికలు, దాన్ని 60,000 కొంతమంది చెప్తూ ఉంటారు సంఖ్య. 16,000 అని ఎందుకు చెప్తారు అంటే మనకి భగవంతుడు షోడశ కళా పరిపూర్ణుడు, అంటే 16 గుణాలు కలిగిన వాడు. ఈ 16 గుణాలు కలిగినటువంటి పరమాత్మ ఇక్కడ సహస్రార చక్రంలో గురుమూర్తి 1000 కళలతో వెలుగుతూ ఉంటాడు. 16 ఇంటూ 1000 ఎంత? 16,000. అంటే 16,000 గోపికలతో స్వామి ఈ విధంగా ఉన్నాడు అంటే అర్థం ఏమిటంటే పరిపూర్ణమైనటువంటి గురు అనుగ్రహం కలిగితే తప్ప భగవతత్వం కృష్ణతత్వం అనేటువంటిది మనకు అర్థం కాదు. మరి 8 మంది భార్యలు ఉన్నారు కృష్ణయ్యకి అంటారు. ఆ 8 మంది ఎవరు అంటే మనకు భగవంతుడు భగవద్గీతలో మాట చెప్తాడు. ఈశ్వర సర్వభూతానాం హృదయేశేర్జున తిష్టతి భ్రామయన్ సర్వభూతాని యంత్రారూఢాని మాయయా. అర్జున, నేను ప్రతి వారి హృదయంలో పరివేష్టితున్నై ఎలాగైతే ఒక యంత్రాన్ని తిప్పేవాడు ఒకడంటూ ఎలా ఉండి తిప్పుతూ ఉంటాడో అలానే నీ ప్రజలందరిలో ఉండి వాళ్ళని కదిలిస్తూ ఉండేవాడిని నేను, నా స్థానము హృదయము అని చెప్పాడు.